Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నేను పని చేయడానికి ఇష్టపడతాను. నేను పని చేయడానికి ఇష్టపడతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I prefer working. I prefer working అంటే నేను పని చేయడానికి ఇష్టపడతాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను కాఫీ కంటే టీనే ఇష్టపడతాను. నేను కాఫీ కంటే టీనే ఇష్టపడతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I prefer tea to coffee. I prefer tea to coffee అంటే నేను కాఫీ కంటే టీనే ఇష్టపడతాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఖాళీగా ఉండే బదులు చిన్న ఉద్యోగం చేయాలి అని నిర్ణయించుకున్నాను. ఖాళీగా ఉండే బదులు చిన్న ఉద్యోగం చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have decided to do a petty job instead of being idle. I have decided to do a petty job instead of being idle అంటే ఖాళీగా ఉండే బదులు చిన్న ఉద్యోగం చేయాలని నిర్ణయించుకున్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు ఎలా తెలుస్తుంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How do I know where they are? How do I know where they are అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు ఎలా తెలుస్తుంది? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అతని తల్లి కఠినంగా ఉంటుంది. అతని తల్లి కఠినంగా ఉంటుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో His mother was strict. His mother was strict అంటే అతని తల్లి కఠినంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నన్ను మాట్లాడమంటావా? నన్ను మాట్లాడమంటావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do you want me to speak? Do you want me to speak అంటే నన్ను మాట్లాడమంటావా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను చాలా బిల్లులు చెల్లించాను. నేను చాలా బిల్లులు చెల్లించాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have to pay a lot of bills. I have to pay lot of bills అంటే నేను చాలా బిల్లులు చెల్లించాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, దయచేసి నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వండి. దయచేసి నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Please lend me some money. Please lend me some money అంటే దయచేసి నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వండి. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అతను మంచి జీతం సంపాదిస్తున్నాడు. అతను మంచి జీతం సంపాదిస్తున్నాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He earns a good wage. He earns a good wage అంటే అతను మంచి జీతం సంపాదిస్తున్నాడు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను నా స్నేహితులను కలవడానికి హైదరాబాద్కి వెళ్ళాను. నేను నా స్నేహితులను కలవడానికి హైదరాబాద్కి వెళ్ళాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I went to Hyderabad to meet my friends. I went to Hyderabad to meet my friends అంటే నేను నా స్నేహితులను కలవడానికి హైదరాబాద్ వెళ్ళాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను నిన్ను ఇక్కడికి రమ్మని అడగలేదు. నేను నిన్ను ఇక్కడికి రమ్మని అడగలేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I didn't ask you to come here. I didn't ask you to come here అంటే నేను నిన్ను ఇక్కడికి రమ్మని అడగలేదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు అక్కడ నుండి ఎందుకు పరిగెత్తావు? నువ్వు అక్కడ నుండి ఎందుకు పరిగెత్తావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why did you run from there? Why did you run from there అంటే నువ్వు అక్కడ నుండి ఎందుకు పరిగెత్తావు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు ఈరోజు ఒక ముఖ్యమైన పని ఉంది. నాకు ఈరోజు ఒక ముఖ్యమైన పని ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have an important work today. I have an important work today అంటే నాకు ఈరోజు ఒక ముఖ్యమైన పని ఉంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను నీ పని మనిషిని కాదు. నేను నీ పని మనిషిని కాదు.
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I'm not your servant. I'm not your servant అంటే నేను నీ పని మనిషిని కాదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, విద్యార్థులు ఇంకా పరీక్ష ఫీజు కట్టలేదా? విద్యార్థులు ఇంకా పరీక్ష ఫీజు కట్టలేదా? ఈ సెంటెన్స్ని మన ఇంగ్లీష్లో Haven't the students pay the exam fees yet? Haven't the students pay the exam fee yet అంటే విద్యార్థులు ఇంకా పరీక్షా ఫీజు కట్టలేదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో What do you think of yourself? What do you think of yourself అంటే నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు ఆమె తప్ప మరెవరూ లేరు. నాకు ఆమె తప్ప మరెవరూ లేరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have no one else other than her. I have no one else other than her అంటే నాకు ఆమె తప్ప మరెవరూ లేరు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు ప్రతి పనిలో ఆమెకు సహాయం చేయాలి. మీరు ప్రతి పనిలో ఆమెకు సహాయం చేయాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You have to help her in every chore. You have to help her in every chore. And next sentence, నాకు ఇంకా క్లారిటీ లేదు. నాకు ఇంకా క్లారిటీ లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't have clarity yet. I don't have clarity yet అంటే నాకు ఇంకా క్లారిటీ లేదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How many people are there in your house? How many people are there in your house అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను వాళ్ళని ఎప్పుడు కలవాలి? నేను వాళ్ళని ఎప్పుడు కలవాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో When should I meet them? When should I meet them?
అంటే నేను వాళ్ళని ఎప్పుడు కలవాలి. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మాకు అక్కడ ఏమీ దొరకలేదు. మాకు అక్కడ ఏమీ దొరకలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో We didn't find anything there. We didn't find anything there అంటే మాకు అక్కడ ఏమీ దొరకలేదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు చాలా మారిపోయావు. నువ్వు చాలా మారిపోయావు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో You have changed. You have changed అంటే నువ్వు చాలా మారిపోయావు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఈ పని పది రోజుల్లో పూర్తవుతుంది. ఈ పని పది రోజుల్లో పూర్తవుతుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో This work will be done in ten days. This work will be done in ten days అంటే ఈ పని పది రోజుల్లో పూర్తవుతుంది. నువ్వు ఏమి కొన్నావో నాకు త్వరగా చెప్తావా? నువ్వు ఏమి కొన్నావో నాకు త్వరగా చెప్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Will you tell me quickly what you bought? Will you tell me quickly what you bought? అంటే నువ్వు ఏమి కొన్నావో నాకు త్వరగా చెప్తావా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఆమె అక్కడికి వెళ్ళలేదు అని నాకు ముందే తెలుసు. ఆమె అక్కడికి వెళ్ళలేదు అని నాకు ముందే తెలుసు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have already known that she can't go there. I have already know that she can't go there అంటే ఆమె అక్కడికి వెళ్ళలేదు అని నాకు ముందే తెలుసు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు అబద్ధం చెప్పలేవని నాకు ముందే తెలుసు. నువ్వు అబద్ధం చెప్పలేవని నాకు ముందే తెలుసు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have already know that you can't lie. I have already know that you can't lie. And next sentence, నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు వినలేదా? నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు వినలేదా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Didn't you listen when I explain? Didn't you listen when I explain అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు వినలేదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఆదివారం మీకు ఫోన్ చేస్తాను. నేను ఆదివారం మీకు ఫోన్ చేస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will call you on Sunday. I will call you on Sunday అంటే నేను ఆదివారం మీకు ఫోన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఈ పుస్తకాలను నాతో తీసుకొని పోతాను. నేను ఈ పుస్తకాలను నాతో తీసుకొని పోతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will take these books with me. I will take these books with me అంటే నేను ఈ పుస్తకాలను నాతో తీసుకుపోతాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీకు కావాలి అంటే టికెట్స్ బుక్స్ చేస్తాను. నీకు కావాలి అంటే టికెట్స్ బుక్ చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will book your tickets if you like. I will book your tickets if you like అంటే మీకు కావాలి అంటే టికెట్స్ బుక్ చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, రేపు ఈ సమయానికి నేను హైదరాబాద్ వెళుతూ ఉంటాను. రేపు ఈ సమయానికి నేను హైదరాబాద్ వెళుతూ ఉంటాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will be going to Hyderabad at this time tomorrow. I will be going to Hyderabad at this time tomorrow అంటే రేపు ఈ సమయానికి నేను హైదరాబాద్ వెళుతూ ఉంటాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will try to go. I will try to go అంటే నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will try to learn English. I will try to learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. నేను త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will try to come early. I will try to come early అంటే నేను త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను అతనితో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను.
నేను అతనితో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I want to talk to him alone. I want to talk to him alone అంటే నేను అతనితో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను మీ దగ్గర డబ్బులు తీసుకోలేను. నేను మీ దగ్గర డబ్బులు తీసుకోలేను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I can't take money from you. I can't take money from you అంటే నేను మీ దగ్గర డబ్బులు తీసుకోలేను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు ఇక్కడికి ఎవరిని అయినా కలవడానికి వచ్చారా? మీరు ఇక్కడికి ఎవరిని అయినా కలవడానికి వచ్చారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Have you come here to meet anyone? Have you come here to meet anyone అంటే మీరు ఇక్కడికి ఎవరిని అయినా కలవడానికి వచ్చారా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అతను తన జీవితంలో ఏమీ సాధించలేకపోయాడు. అతను తన జీవితంలో ఏమీ సాధించలేకపోయాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He couldn't achieve anything in the life. He couldn't achieve anything in the life అంటే అతను తన జీవితంలో ఏమీ సాధించలేకపోయాడు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఇది నీ నుండి నేర్చుకున్నాను. నేను ఇది నీ నుండి నేర్చుకున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have learned this from you. I have learned this from you అంటే నేను ఇది నీ నుండి నేర్చుకున్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇది చేయమని నీకు ఎవరు చెప్పారు? ఇది చేయమని నీకు ఎవరు చెప్పారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Who told you to do this? Who told you to do this అంటే ఇది చేయమని నీకు ఎవరు చెప్పారు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వాళ్ళకి ఏమి జరిగిందో నాకు తెలియదు. వాళ్ళకి ఏమి జరిగిందో నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't know what happened to them. I don't know what happened to them అంటే వాళ్ళకి ఏమి జరిగిందో నాకు తెలియదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు?
నువ్వు ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why are you laughing so loudly? Why are you laughing so loudly అంటే నువ్వు ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఎవరికి సహాయం చేయలేను. నేను ఎవరికి సహాయం చేయలేను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can't help anyone. I can't help anyone అంటే నేను ఎవరికి సహాయం చేయలేను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఇది నువ్వు ముందే చెప్పలేవా? ఇది నువ్వు ముందే చెప్పలేవా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Couldn't you say it before? Couldn't you say it before అంటే ఇది నువ్వు ముందే చెప్పలేవా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, తనతో ఎవరూ మాట్లాడరు. తనతో ఎవరూ మాట్లాడరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో No one will talk to her. No one will talk to her అంటే తనతో ఎవరూ మాట్లాడరు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఎప్పుడూ ఇది తెరిచే ఉంచు. ఎప్పుడూ ఇది తెరిచే ఉంచు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Keep it always open. Keep it always open అంటే ఎప్పుడు ఇది తెరిచి ఉంచు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వాళ్ళు ఇక్కడికి వచ్చిన వెంటనే టీవీ చూడడం మొదలు పెట్టారు. వాళ్ళు ఇక్కడికి వచ్చిన వెంటనే టీవీ చూడడం మొదలు పెట్టారు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో As soon as they come here, they started watching T V. As soon as they come here, they started watching T V. And next sentence, నువ్వు నాకు చెప్పిన వెంటనే నేను పని మొదలు పెడతాను. నువ్వు నాకు చెప్పిన వెంటనే నేను పని మొదలు పెడతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో As soon as you tell me, I will start the work. As soon as you tell me, I will start the work.